బనకచర్ల ప్రాజెక్టుపై తమ పార్టీ తీవ్రస్థాయిలో పోరాటం చేస్తుందని TJS అధ్యక్షుడు ఎమ్మెల్సీ కోదండరాం తెలిపారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణ అనే అంశంపై TJS రాష్ట్ర కార్యాలయంలో సదస్సు నిర్వహించారు. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతిక అంశాలు, కేంద్ర ప్రభుత్వ వైఖరి, తెలంగాణకు జరిగే అన్యాయం తదితర అంశాలపై విశ్లేషణాత్మకంగా నీటిపారుదల నిపుణులు లక్ష్మీనారాయణ వివరించారు. రాష్ట్రానికి వ్యతిరేకంగా బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు ఊరుకోరని కోదండరాం పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం నుంచి రాష్ట్రం ఇప్పటికే విముక్తి పొందలేదన్నారు. ఈ కుట్రలను తిప్పికొట్టేందుకు ప్రతి తెలంగాణ బిడ్డ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తున్న మోసం ఏంటంటే, పోలవరం గర్భంలో నుంచి నీళ్లు తీసుకుపోతున్నారు. అవి నికర జలాలే తప్ప వరద జలాలుగా మనం గుర్తించడానికి వీల్లేదు. వాళ్లకున్నటువంటి హక్కులకు మించి ఇంకా ఎక్కువనే వాడుతున్నారు. 200 టీఎంసీలను ఎత్తి తోడుకొని వాటిని మేము బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర కాలువలో పోస్తామని చెప్పి అంటున్నారు. కానీ వాస్తవానికి జరిగేది ఏంటంటే, అది పోలవరం నుంచి తీస్తున్నారంటే నదిలో ఉన్న నికర జలాలను వాళ్ళు వాడుతున్నట్టే లెక్క. ఒక రకంగా కేసీఆర్ దీనికి అవకాశం కల్పించాడు. అంటే కేంద్రమేమో తెలంగాణకు అన్యాయం చేస్తుంటే వాళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. తెలంగాణకు నదీ జలాల్లో న్యాయమైనటువంటి వాటా పంచిచ్చేటువంటి పని ఇప్పటి వరకు వాళ్ళు చేయటానికి వాళ్ళు సిద్ధంగా లేరు.